హాయ్ ఫ్రెండ్స్, మీరు కేవలం 10 రూపాయలతోనే gold silver ని కొనుక్కోవచ్చు. అదేంటి, మార్కెట్లో బంగారం వెండి ధర లక్షల్లో ఉంటే కేవలం 10 రూపాయలతోనే ఎలా కొంటాం అనుకుంటున్నారా? విడ్డూరం కాకపోతే మీరు విన్నది ముమ్మాటికి 100% నిజమే అండి. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Okay, let's go. అది ఏంటంటే ఫ్రెండ్స్, jar app అనే ఇండియన్ యాప్లో కేవలం 10 రూపాయల నుండి మీరు ఎంతైనా అమౌంట్ సేవ్ చేసుకొని అందులో యాడ్ చేసుకొని మనం ఫోన్పే, గూగుల్ పే ద్వారా మనం యాడ్ చేసుకోవచ్చండి. ఈ యాప్లో మీరు 10 రూపాయల నుండి ఎంతైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. దీన్ని రోజు ఆటోపే రూపంలో, అంటే మనకు డైలీ మనకు గుర్తుకు ఉండదు కదండి అమౌంట్ యాడ్ చేయడానికి. మనకు స్టార్టింగ్లో మీరు jar app డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ మీరు చేసి సైన్ అప్ అయిన తర్వాత మీరు అక్కడ 10 రూపాయల నుండి ఎంతైనా మీకు అక్కడ ఆప్షన్ చూపిస్తుంది. 10, 20, 30, 50, 100, 500 అట్లా మీరు ఎంతైనా మీరు సెలెక్ట్ చేసుకొని ఒక 10 రూపాయలు సెలెక్ట్ చేసుకొని స్టార్టింగ్లో అది మనకు ఆప్షన్ ఫోన్పే, గూగుల్ పే అవన్నీ ఆప్షన్ చూపిస్తుంది. సరే, మీరు ఫోన్పే సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, ఫోన్పే ద్వారా మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఆటో పే లోకి వెళ్తుందండి. అది ఒక్కసారి మీరు ఆ 10 రూపాయలు సేవ్ చేసిన తర్వాత ప్రతిరోజు మీకు ఆ 10 రూపీస్ అనేది మీకు ఆటోపే రూపంలో ఈ jar యాప్లో సేవ్ అవ్వడం జరుగుతుంది. లేదు మీరు అలా కాకుండా మీకు నచ్చినప్పుడు మీరు అమౌంట్ మీ అకౌంట్లో ఎప్పుడు ఉంటే అప్పుడు మేము ఇన్స్టెంట్గా మీరు సేవ్ చేసుకొని కూడా ఈ goldని లేదా silverని కొనవచ్చండి. ఓకే, అదేవిధంగా మనకి 10 రూపాయలకే ఎంత వస్తుందండి gold? మనకు బంగారం రేటు లక్షల్లో ఉంటే 10 రూపాయలకి ఏమొస్తుందని అనుకోవచ్చు కదా. మనకు గ్రాములలో రాకున్న మిల్లీగ్రాములలో అయితే వస్తుంది కదండి. కాబట్టి ఈ మిల్లీగ్రాములే మనకు రోజు రోజు దినదినం మనము మిల్లీగ్రాములు పోయి గ్రాములలో వస్తుంది, గ్రాములు పోయి మనకు తులాలలో మనకు రావడం జరుగుతుంది. కాబట్టి ఇలా రోజు మనం 10 రూపాయలే ఈ యాప్లో మనం సేవ్ చేసుకుంటూ పోతే మంత్లీ మనకు 300 రూపాయలు అవుతుందండి. అదేవిధంగా సంవత్సరానికి 3600 రూపాయలు అవుతుంది. అది 10 రూపాయలే కాకుండా మీరు రోజుకు ఒక 100 రూపాయలు మీరు సేవ్ చేశారనుకోండి ఈ యాప్లో, నెలకి ఎంత అవుతుందండి? ఒక 3000 రూపీస్ అవుతుంది. అదే ఇయర్లీ వచ్చేసి మనకు 36,000 అవుతుంది. ఒకసారి చూసుకోండి, ఇక్కడ మనకు తెలియకుండానే ఈ యాప్లో అయితే ఇది మనకు ఒక కిడ్డీ బ్యాంక్ లాగా కూడా పనిచేస్తుందండి. ఎందుకంటే మనము ఇప్పుడు ప్రతి ఒక్కరు డిజిటల్ మనీని మనము ఉపయోగిస్తున్నాం. ఎందుకంటే మనం వెనకటి రోజుల్లో మనకు గల్ల పెట్టే గల్లబుడ్డి ఇవన్నీ దాంట్లో మనం సేవ్ చేసుకునే వాళ్ళము. కాబట్టి ఇప్పుడు అలా క్యాష్ అనేది చాలా తక్కువ పడుతూ ఉన్నాం. ప్రతి దానికి కూరగాయలు కొనాలన్నా, కిరాణా షాప్కి వెళ్ళినా, మనం టీ షాప్కి వెళ్ళినా, ఎటు పోయినా, మూవీకి వెళ్ళినా, ఎక్కడ పోయినా కూడా మనము గూగుల్ పే, ఫోన్పే ద్వారా మనం ఆన్లైన్ మనీ యూజ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మనం అమౌంట్ అనేది ఎక్కడ సేవ్ చేయాలో ఇప్పుడు చాలామంది తెలియట్లేదు. కాబట్టి ఇది మంచి అవకాశం అండి. ఎందుకంటే చాలా మంచి ఒక ఆలోచనతోని వీళ్ళు jar app అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఫుల్ లీగల్ యాప్. దీంట్లో మనము మన అకౌంట్లో నుండి అంటే ఫోన్పే, గూగుల్ పే ద్వారా 10 రూపాయల నుండి ఎంతన్నా మీరు అమౌంట్ అనేది యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ యాడ్ చేసిన అమౌంట్కు మనకు gold కానీ silver కానీ మనకు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీకు ఇక్కడ gold మీదకి వెళ్తుందండి. ఇక్కడ మీకు సేవ్ అయిన అమౌంట్ అనేది కూడా మీకు మిల్లీగ్రాములలో gold అనేది రావడం జరుగుతుంది. సమ్ అమౌంట్ సపోజు మీకు ఒక 1 ఇయర్లో ఒక 50,000, 1 lakh rupees మీకు ఇక్కడ యాప్లో సేవ్ అయిందనుకోండి, దాని వరకు మీకు అక్కడ gold అనేది ఆల్రెడీ ఉంటుంది. మీరు ఒకవేళ మీకు అమౌంట్ ఏదైనా సమయంలో ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మీరు ఆ అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చు డైరెక్ట్ మీ నేరుగా మీ బ్యాంకులోకి, లేదంటే అక్కడ మన జ్యువెలరీ కూడా కొనవచ్చండి. ఇక్కడ మనకు జ్యువెలరీ షాప్స్ కూడా ఉంటాయి ఆన్లైన్లో, మన జ్యువెలరీ కూడా మనకు ఆభరణాలు అవి కొనవచ్చు. కాబట్టి మీకు రెండు రకాలుగా యూజ్ అవుతుంది ఇక్కడ. ఇదే కాకుండా మనము రిఫర్ చేస్తే, ఈ యాప్ని రిఫర్ చేస్తే కూడా మనకు సమ్ బోనస్ రూపంలో మనకు క్యాష్ బ్యాక్ రూపంలో కూడా వస్తుందండి. అదేవిధంగా ఇక్కడ స్పిన్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు డైలీ స్పిన్ చేయడం వల్ల కూడా మీరు jar పాయింట్స్ అనేది మీకు వస్తాయి. ఆ పాయింట్స్తోని కూడా కొంచెం మీరు gold కూడా మీరు విన్ కావచ్చు. అదేవిధంగా చాలా రకాల ప్రైజెస్ కూడా ఇక్కడ ఉంటాయండి అప్పుడప్పుడు. ఓకే, ఈ విధంగా అయితే నేను ఆల్రెడీ ఇక్కడ చేసుకున్నానండి. jar యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాను ఆల్రెడీ. డైలీ ఒక స్టార్టింగ్లో నేను 10 రూపాయలు, 30 రూపాయలు పెట్టానండి. తర్వాత దాన్ని కొంచెం ఇంక్రీజ్ చేశాను. అంటే 10 రూపాయలు అంటే డైలీ ఓన్లీ మంత్లీ 300 అవుతుంది, కానీ కొంచెం పెంచుదాం దాన్ని అని చెప్పి ఒక 60 రూపీస్ అయితే పెట్టానండి డైలీ. అట్లా 60 రూపీస్ నాకు యాడ్ అవుతూ ఉన్నాయి, మనకు jar యాప్లో సేవ్ అవుతూ ఉన్నాయి నాకు ఫోన్పే ద్వారా. అదేవిధంగా మీరు మంత్లీ పెట్టుకోవచ్చు, అదేవిధంగా వీక్లీ పెట్టుకోవచ్చు. ఆ విధంగా మీకు ఇన్స్టెంట్గా మీకు డబ్బులు ఎప్పుడు అకౌంట్లో ఉంటే అప్పుడు ఇన్స్టెంట్గా కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. ఆటో పే కూడా మీరు పెట్టుకోవచ్చు అండి. ఓకే, ఇది చాలా యూజ్ అవుతుందని చెప్పేసి, ఇది అందరికీ యూజ్ అవుతుందని చెప్పి ఈ jar app యొక్క వీడియో అనేది చేయడం జరిగిందండి. ఓకే, మీరు ఒకవేళ ఈ యాప్ నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెట్టాను, jar app లింక్ పెట్టాను. ఆ లింక్ ప్రెస్ చేసి మీరు ప్లే స్టోర్ నుండి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజే మీరు సేవింగ్ అనేది మొదలు పెట్టండి అండి. Okay friends, thank you, thank you so much. Signing off me RGS.